Alcohol అనేది ఒక ఫ్యాన్సీ ఐటెం అయిపోయింది. ఇంకా చెప్పుకోవాలంటే లైఫ్ స్టైల్లో ఒక భాగం అయిపోయింది చాలామందికి. పబ్ కల్చర్ అనేది విపరీతంగా చూస్తున్నాం. మరి diabetes ఉండేటువంటి వాళ్ళు ఆల్కహాల్ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని కనుక చూసినట్లయితే, ఆల్కహాల్ మన శరీరాన్ని ఇన్ జనరల్ రకరకాలుగా ఎఫెక్ట్ చేస్తుంది. ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళల్లో కొన్ని రకాలైనటువంటి క్యాన్సర్స్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాల్ వల్ల గ్యాస్ట్రైటిస్ లాంటి గ్యాస్ట్రోఇంటెస్టైనల్ సమస్యలు రావచ్చు. దాంతోపాటు ఫ్యాటీ లివర్ సమస్య అనేది కూడా ఎక్కువగా రావచ్చు. diabetes అనేది ఆల్రెడీ ఒబేసిటీకి రిలేటెడ్ జబ్బు కాబట్టి ఈ యొక్క ఆల్కహాల్ తీసుకున్నటువంటి వాళ్ళల్లో ఫ్యాటీ లివర్ రిస్క్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి, ఒబేసిటీ వల్ల కూడా ఆ సమస్య ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫ్యాటీ లివర్ సమస్య డబుల్ వ్యామీ అవుతుంది అనమాట. ఇది ఆల్కహాల్ తీసుకుంటూ ఒబేసిటీ ఆల్రెడీ ఉన్నట్లయితే కనుక చాలా సమస్య అవుతుంది ఫ్యాటీ లివర్ పరంగా చూసినట్లయితే. కాబట్టి ఆల్కహాల్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఇదే కాకుండా ఆల్కహాల్ వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగటం, చెడు కొలెస్ట్రాల్ ఎల్డిఎల్ కావచ్చు, ట్రైగ్లిజరైడ్స్ కూడా కావచ్చు, ఈ రెండు పెరగటం. అట్లనే ఆల్కహాల్ వల్ల కొన్నిసార్లు ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయ్యి దానివల్ల ప్యాంక్రియాటైటిస్ వచ్చి దానివల్ల వాళ్ళకి కొత్తగా షుగర్ వచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. దీన్ని సెకండరీ diabetes అని చెప్పి చెప్తూ ఉంటాం. ఇంకొక విషయం ఏంటంటే ఆల్కహాల్లో చాలా వేస్ట్ క్యాలరీస్ ఉంటాయి. అంటే న్యూట్రిషనల్ వాల్యూ ఏమి ఉండదు, కానీ చెడు మాత్రం చేయగలిగేటువంటి సత్తా ఈ ఆల్కహాల్కు ఉంది. ఎందుకంటే ఆల్కహాల్ వల్ల వేస్ట్ క్యాలరీస్ వల్ల వెయిట్ గెయిన్ అవటం కూడా చూస్తూ ఉంటాం. బ్లడ్ ప్రెషర్ కూడా బాగా పెరుగుతూ ఉంటుంది ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళు. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా diabetes ఉన్నటువంటి వాళ్ళు ఆల్కహాల్ని అవాయిడ్ చేస్తే మంచిది. ఒకవేళ లేదు తీసుకోవాలి అనేటువంటి తాపత్రయం కనుక విపరీతంగా ఉన్నట్లయితే ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. అది కూడా మీరు కనుక మెడికేషన్స్ వాడుతున్నట్లయితే diabetes కి, ఉదాహరణకి ఇన్సులిన్ కావచ్చు, సల్ఫనైల్ యూరియాస్ కావచ్చు, కొన్ని జాగ్రత్తలు ఇంకొంచెం ఎక్కువ పాటించాలి. అదేంటి డాక్టర్ గారు, ఇన్సులిన్కి ఈ యొక్క సల్ఫనైల్ యూరియాస్కి diabetes కి అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్కి ఏంటి సంబంధం అంటే, కొన్ని రకాలైనటువంటి ఆల్కహాల్స్ వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవచ్చు, కొన్ని రకాలైనటువంటి ఆల్కహాల్స్ వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరగచ్చు. ఎటువంటి ఆల్కహాల్స్ వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి అని కనుక చూసినట్లయితే లాగర్స్, బియర్స్, అట్లానే స్వీట్ అండ్ కాక్టైల్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అలా కాకుండా హై స్పిరిట్ కాంటెంట్ ఉండేటువంటి ఆల్కహాల్స్ ఏవైతే ఉన్నాయో అది విస్కీ కావచ్చు, వోడ్కా కావచ్చు, బ్రాందీ కావచ్చు, వీటి వల్ల యూజువల్గా ఏంటంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది, అట్లీస్ట్ టెంపరీగా. ఎస్పెషల్లీ ఫుడ్ కనుక తినకుండానో లేకపోతే ఎక్సర్సైజ్ చేసేసి తొందరగా కనుక ఈ ఆల్కహాల్ తీసుకుంటే కనుక తప్పకుండా ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ పడిపోవచ్చు. కాబట్టి ఈ రెండింటిని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఒకవేళ మీరు ఆల్కహాల్ బియర్స్ రూపంలోనో లాగర్ రూపంలో కనుక తీసుకుంటున్నట్లయితే మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ పెరుగుతున్నాయా, వెయిట్ పెరుగుతుందా అనేటువంటి దాన్ని మీరు గ్రహించాలి. అలా కాకుండా స్పిరిట్స్, ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి విస్కీ, వోడ్కా, బ్రాందీ లాంటి వాటిని కనుక తీసుకుంటున్నట్లయితే కనుక మీరు తప్పకుండా తిని మాత్రమే అవి తీసుకోవాలి. చాలామంది ఏం చేస్తారు, అరే ఏముంది అని చెప్పి బాగా ఎక్కువగా తాగేయటం, షార్ట్స్ తీసుకుంటాం, ఒక బాధ్యత లేకుండా తాగటం అనేది చేస్తుంటారు. దయచేసి అలా చేయొద్దు. ముఖ్యంగా diabetes ఉండి మీరు ఇన్సులిన్ కనుక వాడుతున్నట్లయితే. కాబట్టి always eat and then only have take your spirits. Blood sugar levels check చేసుకుంటాం మరీ మంచిది, తాగబోయే ముందు, తాగిన తర్వాత కూడా. డాక్టర్ గారు తాగేసిన తర్వాత మాకు అసలు ఏం చేస్తున్నాం మాకే తెలియదు అని అంటే కనుక మిమ్మల్ని భగవంతుడే కాపాడాలి. అలా కాదు, కొంచెం బాధ్యతాయుతంగా తాగాలి ఒకవేళ తాగితే కనుక. అలానే రెగ్యులర్గా కనుక మీరు ఆల్కహాల్ తీసుకునేటువంటి అలవాటు కనుక ఉన్నట్లయితే కనుక మీ యొక్క ఫుడ్ రెజిమ్ని కూడా మీరు మార్చుకోవాలి. ఎందుకంటే ఫుడ్ కనుక ఎట్లా పడితే అట్లా కనుక తీసుకుంటుంటే మీ యొక్క షుగర్ లెవెల్స్ బాగా పెరిగిపోవచ్చు. కాబట్టి అంటే ఏమవుతుంది, మనం ఆల్కహాల్ తీసుకున్నప్పుడు గ్రహ చూస్తే గ్రీజీ ఫుడ్ ఎక్కువగా తీసుకుంటారు. అంటే fried items, food items, snacks అని చెప్పి ఏదైతే చెప్తా ఉంటారో ఆల్కహాల్తో పాటు తీసుకునేటువంటి స్నాక్స్, వాటి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. హెల్తీ స్నాక్స్ తీసుకుంటే మంచిది. అంతేగాని బాగా ఫ్రైడ్ ఐటమ్స్ కనుక తీసుకున్నట్లయితే మళ్ళీ weight, blood pressure, cholesterol, blood sugar levels పెరగటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి it's not just the alcohol that people take, but the snacks that go with it that really matter. So వీటన్నిటిని కన్సిడరేషన్లో తీసుకుంటూ మీరు కనుక ఈ మందులు కనుక వాడుతున్నట్లయితే, ముఖ్యంగా జాగ్రత్తలు కనుక పాటించినట్లయితే కొంతమేరకన్నా మీరు సేఫ్గా ఉండగలుగుతారు. Take care.